బుల్లితెరపై మంచి క్రేజ్ తెచ్చుకున్న జంటల్లో సుడిగాలి సుధీర్, రష్మి జంట ఒకటి. సుడిగాలి సుధీర్, రష్మి గౌతమ్ అంటే కేరాఫ్ జబర్దస్త్ కామెడీ షో అనే చెప్పాలి. వీళ్లకు గుర్తింపు తీసుకొచ్చింది ఈ షోనే. అంతకుముందు సుడిగాలి సుధీర్, రష్మి అంటే ఎవరో కూడా ఎవరికీ పెద్దగా తెలియదు. జబర్దస్త్లో అడుగుపెట్టిన తర్వాత రష్మి, సుధీర్లకు ప్రత్యేక ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏర్పడింది. వీరిద్దరూ రియల్ లవ్ పర్స్ అన్న మాదిరిగా బిల్డప్ ఇవ్వడంతో త్వరలోనే పెళ్లి కూడా చేసుకుంటున్నారంటూ నెట్టింట అనేక ప్రచారాలు జరుగుతున్నాయి. గత 9 ఏళ్లుగా ఈ ఇద్దరు తమ ఫ్యాన్స్ని ఎంతగానో ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు ఒకే షోలో కనిపించి, ఇద్దరు కలిసి ఈవెంట్లు చేసి ఈ ఇద్దరి మీద ఈవెంట్ చేసినా అది సూపర్ హిట్ కావాల్సిందే. మంచి క్రేజ్ తెచ్చుకున్న ఈ జంట ఇటీవల ఎక్కడా కూడా కలిసి కనిపించడం లేదు. మల్లెమాల, ఈటీవీ ప్రోగ్రాంలో రష్మి, సుధీర్ జంటగా కనిపించింది చాలా తక్కువ. జబర్దస్త్, ఢీ షోలలో అంతకు ముందు ఈ ఇద్దరు కలిసి ప్రేక్షకులను అలరించేవారు. అయితే ఇప్పుడు మాత్రం సుడిగాలి సుధీర్, రష్మి కలిసి ఏ ప్రోగ్రాం చేయడం లేదు. దీనితో ఇద్దరి మధ్య వచ్చారు ఒకరంటే ఒకరికి పడడం లేదనే ప్రచారం కూడా సాగాయి. రష్మి గౌతమ్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా సుడిగాలి సుధీర్ పట్టించుకోవడం లేదంటూ హీరో అయ్యాక సుధీర్ ఆమెను దూరం పెట్టాడంటూ ఎన్నో ప్రచారాలు సాగాయి. వీటిపై తాజాగా రష్మి స్పందించింది. మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు. ఏదైనా ఈవెంట్ ఉంటే మాత్రమే తప్పక కలుస్తాము. అప్పుడు ప్రమోషనల్గానే ఉంటామని చెప్పుకొచ్చింది. సుధీర్తో తనకి ఎప్పుడూ ఎలాంటి గొడవలు కాలేదు. మేము కలిసి పనిచేయాలని కాబట్టి కోపతాపాలకి పోయే అవకాశం లేదు. తిరిగి ఇద్దరం బుల్లితెరపై కలిసి సందడి చేసే అవకాశం ఉందా అని అడగ్గా అందుకు స్పందించింది రష్మి గౌతమ్. అది నా చేతిలో లేదు. ఆ నిర్ణయాలు సుధీర్ వ్యక్తిగతం కూడా. వాటి గురించి నేను ఏమీ మాట్లాడలేను అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం రష్మి గౌతమ్ శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో అలరిస్తుండగా సుధీర్ ఫ్యామిలీ స్టార్ షోలో సందడి చేస్తున్నాడు.